హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. CHITTI Talks and Crafts ఛానల్కి స్వాగతం. నేను ఈ వీడియోలో మనం దాచుకున్న ప్రతి రూపాయి బంగారంలో ఎలా మార్చాలి, ఎంత బంగారం అయినా సరే ఈజీగా కొనగలిగే ఈజీ టిప్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అవసరానికి అమ్మలా ఆదుకునే బంగారం కొనడానికి నెలలు నెలలు కాకుండా ప్రతి నెల ఎలా కొనాలో నేను ఈ వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీ టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. పెట్టుకునే బొట్టు, వాకిట్లో వేసే ముగ్గు ఎంత పొదుపు చేస్తే మనీ కూడా అంత పొదుపు చేస్తామంట. ఆ మాటకు అర్థం ఏంటో బాగా ఆలోచిస్తే అర్థమవుతుంది. రూపాయి రూపాయి పొదుపు చేసి ఆ మనీని దాచుకోకుండా బంగారం కొన్నామంటే దాని విలువ ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఒకప్పటి బంగారం ధర కంటే ఇప్పటి బంగారం ధర ఎన్నింతలు రెట్టింపు అయిందో మనందరికీ తెలిసిన విషయమే కాబట్టి మనం పొదుపు చేసిన ప్రతి రూపాయిని గోల్డ్ మీదే ఇన్వెస్ట్ చేద్దాం. సో అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని అవసరాల కోసం వాడే డబ్బును కూడా పొదుపుగా వాడుకొని ఎక్కువ మొత్తంలో మనీ అయితే సేవ్ చేసేసుకుందాం. బట్టలకు వాటికి వీటికి అనవసరమైన వాటికి ఖర్చు పెట్టే బదులు గోల్డ్ పైన అయితే ఇన్వెస్ట్ చేసుకోవడం బెటర్. అందుకే పాత రోజుల్లో బట్టలకు పెట్టకూడదు, బంగారానికి పెట్టండి అనేవారంట. గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే చైన్స్, నెక్లెస్, బ్యాంగిల్స్, వడ్డానం లాంటివి కొనటం కాదు. ఎందుకు అంటే వాటిలో మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ ఛార్జెస్, అలాగే GST ఇలా అన్నీ ఉంటాయి. మేకింగ్ ఛార్జెస్ 3 to 25%, అలాగే వేస్టేజ్ 10 to 18% and GST ఇవన్నీ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒకవేళ ఒక 1 lakh పెట్టి ఒక చైన్ తీసుకుంటే అన్ని ఛార్జెస్కి కలిపి 30,000 వరకు పడుతుంది. మనం కట్టాల్సిన బిల్ 1,30,000 అయితే అవుతుంది. ఇన్ కేస్ మనం ఈ చైన్ని ఫ్యూచర్లో అమ్మితే వచ్చేది 1,00,000 రూపాయలు మాత్రమే, 30,000 లాస్ అన్నమాట. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో మీరు గోల్డ్ కొనాలనుకుంటే మాత్రం గోల్డ్ కాయిన్స్ కానీ గోల్డ్ బిస్కెట్స్ కానీ కొనండి. వాటిలో ఎలాంటి ఛార్జెస్ ఉండవు, ఒక GST మాత్రం పడుతుంది. ఇంకా ఫ్యూచర్లో అయితే ఎక్కువ మొత్తంలో ఎక్కువ గోల్డ్ అయితే ఒకేసారి కొనలేము, కొద్ది కొద్దిగా కొనుక్కుంటూ ఉండాలి. ఎందుకంటే గోల్డ్ రేట్ తక్కువ తగ్గుతూ ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి. సో బంగారం కొనుక్కోవడం వల్ల లాభాలే ఉన్నాయి కానీ నష్టాలు అయితే అసలే లేవు. అది కూడా ఒక ఆస్తే, అది ఎంత పాతదైనా సరే దాని విలువ అయితే అస్సలే తగ్గదు. సో కొద్ది కొద్దిగా గోల్డ్ ఎలా కొనాలి అంటే మనం రోజు కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా మనీ సేవ్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఆ మనీని ఇది వరకులా నెలలు నెలలు దాయకుండా ఒక 2-3 మంత్స్కి ఒకసారి చెక్ చేసుకొని ఒక గ్రామ్ బంగారానికి సరిపడా మనీ అవ్వగానే బంగారం కొనేయండి.
మీరు 6 మంత్స్కి 1 ఇయర్ అయ్యాక పిగ్ బ్యాంక్ ఓపెన్ చేసి ఎంత అయిందో చూద్దాం అనుకుంటే మాత్రం బంగారం ధర రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతుంది. ఒకవేళ సరిపడా లేకపోయినా కూడా దాంట్లో కొంచెం అడ్జస్ట్ చేసి మీరే యాడ్ చేసుకొని బంగారం అయితే కొనేయండి. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి మన శాలరీలో సంవత్సరానికి ఒకసారి 10% లేదా 20% ఇంక్రిమెంట్ అనేది అయితే ఉంటుంది కదా. ఆ ఇంక్రిమెంట్ మనీని మనం రోజువారీ ఖర్చులో వేయకుండా అసలు మనకి ఇంక్రిమెంటే రాలేదు అనుకుని ఆ మనీని కూడా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. Next one gold schemes, ఇవి కూడా కట్టుకోవచ్చు. మంత్లీ 3000 లేదా 5000 మన దగ్గర నెలకు మిగిలిన అమౌంట్ని బట్టి మనకు ఎంత వీలైతే అంత. కొంతమంది అయితే గోల్డ్ స్కీమ్స్ అంత బెటర్ కావు, అవి స్కామ్స్ మాత్రమే అంటారు. కానీ చాలామంది గోల్డ్ స్కీమ్స్నే కడుతూ ఉంటారు. అవైతే మనం ఖచ్చితంగా నెల నెలకు ఖచ్చితంగా కట్టుకోగలుగుతాము. నేనైతే ఈ గోల్డ్ స్కీమ్స్నే ఫాలో అవుతాను. నాకైతే బెటరే అనిపించింది. సో ఇలా చాలానే ఉంటాయి. మనం కావాలి ఖచ్చితంగా అనుకుంటే మాత్రం ఏదో ఒక దారి దొరుకుతుంది. సో ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.